పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నా, నేను గెలుస్తున్నా. దశాబ్దం తర్వాత నన్ను నిలబెట్టారు. దశాబ్దం తర్వాత వచ్చి అన్నా నీకు అండగా ఉంటామని చెప్పారు. మీకు నేను మాటిస్తున్నా, మీ గళం, యువ గళం, యువత గళం అసెంబ్లీలో వినిపిస్తాం. మన బీజేపీ తరపున ఎమ్మెల్యే సుజనా వైఎస్ చౌదరి సుజనా చౌదరి గారు ఉన్నారు, బలంగా మాట్లాడతారు ఆయన. మీకోసం నేను నిలబడి ఉన్నా, బలంగా ఉండండి. వైసీపీ ఈరోజు జగన్ బాధపడతా ఉన్నాడు, అందరూ కలిసి ఆ నేను గొంతు వణుకుతోంది జగన్కి, అందరూ కలిసి ప్రతిపక్షాలని కుట్రబన్ని నన్ను ఓడిపోయింది, నన్ను ఓడించాలని చూస్తున్నాయి. నువ్వేం చేసావమ్మా? కాదయ్యా, నాకు బేసిక్ మౌలికమైన ప్రశ్న జగన్ అడగాలనుకుంటా, ప్రతిపక్షాలు ఉంది నేను గెలిపించడానికి, నిన్ను మీద నిన్ను ఓడించి విజయం సాధించడానికి ప్రతిపక్షాలు ఉన్నాయి. అధికారులని అన్యాయంగా అధికారులని ఇష్టానికి బదిలీ చేస్తారు. నువ్వు చేసే తప్పుడు పనులకి మరి అధికారులను బదిలీ చేయగా ఏం చేస్తారు? కూర్చోబెట్టి భుజాల మీద ఊరెక్కిస్తారా? ఊరేగిస్తారా? మరి నువ్వేం చేసావు? స్థానిక పంచాయతీ ఎన్నికల్లో, స్థానిక సంస్థల ఎన్నికల్లో నువ్వేం చేసావు? ఎన్ని అరాచకాలు చేశావు నువ్వు? కొట్టావే, నామినేషన్ వేయడానికి ఒక్క ఒక్కరికి అవకాశం ఇవ్వలేదే. ఈరోజు కూర్చొని నువ్వు మాట్లాడతావా? నువ్వు నేర్పిన విద్య నీరజాక్ష, అర్థం చేసుకో. నేను ఒకటే గుర్తుపెట్టుకోండి, నాకు వైఎస్ జగన్ శత్రువు కాదు. సగటు మనిషికి వైసీపీ విజయవాడలో ఉండే వైసీపీ గుండాలకు కూడా చెప్తున్నాను, ఒక్కొక్క వైసీపీ గుండాకి చెప్తున్నాను, మీరు రెచ్చిపోయారు ఐదు సంవత్సరాలు, నోటికి తాళాలు లేవు మీకు. ముఖ్యమంత్రి సతీమణి లేదు, ఇంట్లో ఉన్న ఆడపడుచులు లేదు, రోడ్డు మీదకి వచ్చిన ఆడపడుచులు లేదు. మీ బూతులు, మీ ఆడబిడ్డల్ని మీరు వేధించిన విధానం, మీరు you have to pay price for it. మిమ్మల్ని స్ట్రీమ్ లైన్ చేస్తాం ఖచ్చితంగా. రాజకీయ నాయకుల మాటలకి అందరికీ కూడా నాతో సహా అందరూ చాలా బాధ్యతగా ఉంటాం, నేను బాధ్యతగా ఉంటాం. వైసీపీ నాయకులు పరిధి దాటి మాట్లాడారు, వాళ్ళకి పరిధి అంటే ఏంటో తెలియజేస్తాం. వైసీపీ విజయవాడలో ఉండే వైసీపీ గూండాలకి మీరు రోడ్ల మీదకొచ్చి మీరు భయపెడదాం అనుకుంటే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఉన్నది పవన్ కళ్యాణ్, తాట తీసేస్తాడు, గుర్తుపెట్టుకోండి.
నేను తెగించి వచ్చా, గుర్తుపెట్టుకోండి. రాజకీయాల్లోకి నీలాగా అక్కడ గనుల్ని దోచేద్దాం, ఇసుక చేసుకుందాం, మద్యం అమ్మదాం లేదు. మీరు అడ్డగోలుగా ఉంటే, గతంలో మీరు చాలా మంది నాయకులు వచ్చినారు ఇక్కడికి, వైసీపీ గుండాల మటుకు మీరు రోజులు మీరు జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని బతకండి. మీరు ఓడిపోతున్నారు. ఓడిన తర్వాత నోళ్లు అవ్వాకులు చెవ్వాకులు పేర్లు అంటే మీ నోళ్ళని ఎలా కట్టాలో నాకు బాగా తెలుసు, మా కూటమి నాయకులకి బాగా తెలుసు, నారా చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. ఏమి ఏమి మర్చిపోలే, మీ అందరికీ భవిష్యత్తులో బాగుంటుంది. మీకు మీరు చేసిన దానికి సరైన విధి విధానాలతో మీకు తెలియజేస్తాం. అలాగే మీది ఇది ఆఖరి రెండు రోజులు మీ అందరూ మీరు ఒక్కళ్ళు ఓటు వేయడం కాదు, పది మందిని తీసుకెళ్ళండి, ప్రతి అంశం మీద మాట్లాడండి, ప్రతి అంశం మీద అవగాహన తెలుసుకోండి. ఒకటే చెప్పి ముగిస్తాను, మీరు యువత, ఈ దేశపు కలల ఖనిజాలు మీరు యువత, ఈ దేశపు సంపద మీరు, ఈ దేశపు శక్తి మీరు, ఈ దేశపు ప్రవహించే కరెంటు యువతి యువకులు. మీ భవిష్యత్తే, మీ భవిష్యత్తే. విద్య, వైద్యం, ఉపాధి, తాగునీరు, సాగునీరు, మౌలిక అవసరాలు, లా అండ్ ఆర్డర్, ఇవన్నింటినీ మేము బలంగా తీసుకెళ్తాం, మీకు అండగా నిలబడతాం. ఒకటే తెలియజేసి ఒకటే ముగిస్తాం. రాహువు పట్టిన పట్టొక సెకండు అఖండమైన లోక బాంధవుడు అసలు లేకుండా పోతాడా? మూర్ఖుడు గడియారంలో ముళ్ళు కదలలేకుంటే ధరాగమనం అంతటితో తలకిందైపోతుందా? కుటిలాత్మల కూటమికి ఒక త్రుటికాలము జయమొస్తే విశ్వ సృష్టి పరిణామం విచ్ఛిన్నమవుతుందా? ధనుజు లోకమేకంగా దారికడ్డంగా నిల్చుంటే నరజాతి ప్రస్థానం పరిసమాప్తమవుతుందా? వైసీపీ గుండాలకి జగన్ ఇలాంటి మూర్ఖుల సమూహం, ధూర్తుల సమూహం కూర్చొని ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని మేము ఆపుతామంటే రాహువులాగా మీరు ఎంతసేపు ఆపగలరు? ఒక సెకండ్ లేట్ అవుద్దేమో. తిరిగి వెలుగు రావడం ఖాయం, అగ్నిలో మిమ్మల్ని దహించేయడం ఖాయం. యువతరానికి మిమ్మల్ని దహించి యువతరానికి బంగారు భవిష్యత్తు వేయడం ఖాయం అని తెలియజేసుకుంటూ ఇక్కడికి వచ్చిన అన్నదమ్ములందరికీ, ప్రతి ఒక్కరికి, ఆడపడుచులకి, మేడలపైన మిద్దెలపైన ఉన్న పెద్దలకి, అన్నదమ్ములకి, విజయవాడలో నగరంలో ఉన్న పెద్దలందరికీ పేరు పేరున అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సోదరుడు, తమ్ముడు, అన్న వంగవీటి రంగా గారి అబ్బాయి వంగవీటి రాధా దాక్కుంటున్నాడు, బయటికి రమ్మన్నా. నువ్వు నాన్నగారు ఏ స్ఫూర్తితో అయితే బలం ఇచ్చారో అంత బలమైన నాయకత్వం నీ గుండెల్లో ఉంది, అది బయటికి తీసుకురా. వైసీపీ నుంచి వచ్చిన ప్రతి ఒక్కరూ, మన రాధాబాబాయ్ కాదు ప్రతి ఒక్కరూ కూడా ఆత్మ బాలశౌరి గారు కానీ, మన యార్లగడ్డ వెంకట్రావు గారు కానీ, ఎవరైనా సరే వైసీపీ దగ్గర ఆత్మగౌరవం చంపుకోలేక మొట్టమొదటిగా బయటకు వచ్చిన వ్యక్తి వంగవీటి రాధాబాబు. ఆత్మగౌరవాన్ని మనం పెంపొందింపజేస్తాం కూటమి. ఆయన చట్టసభల్లో ఆయన గొంతు వినిపిస్తే ఆయనకి మేమందరం అండగా ఉంటాం. ఆయన తెలియజేసుకుంటూ కేశినేని చిన్ని గారు మూడు మనకి ఒకటో నెంబర్ మీద పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు సైకిల్ గుర్తు మీద, భారీ మెజారిటీతో వారిని గెలిపించండి. వైఎస్ సుజనా చౌదరి గారు, వైఎస్ చౌదరి ఆయన మూడో నెంబర్ మీద కమలం గుర్తు మీద పోటీ చేస్తున్నారు. గద్దె రామ్మోహన్ రావు గారు గద్దె రామ్మోహన్ రావు గారు మూడో నెంబర్ మీద విజయవాడ తూర్పు నుంచి పోటీ చేస్తున్నారు. సో మన ఎక్కడైతే కూటమి అభ్యర్థులు ఉన్నారో, తెలుగుదేశం అభ్యర్థులు ఉంటే, భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఉన్నా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నేను తిరగలేకపోయాను. మనస్ఫూర్తిగా నన్ను మన్నించండి, క్షమించండి. కానీ సమయం తక్కువైపోవటం వల్ల అందరినీ, అన్ని నియోజకవర్గాల ప్రజల్ని, కూటమిలో ఉన్న అన్ని నియోజకవర్గాల ప్రజలందరికీ కూడా తెలుగుదేశం ఎక్కడ పోటీ చేస్తుందో జనసేన మద్దతుదారులు, జనసేన జన సైనికులు, జనసేన వీర మహిళలు అందరూ మద్దతు తెలిపి అలాగే అఖండ విజయం, అఖండ మెజారిటీ వాళ్ళని కోరుకుంటూ, జనసేన ఎక్కడ పోటీ చేస్తుందో అక్కడ తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు, మద్దతుదారులు, మహిళలు అందరూ అండగా ఉన్నారు. ఇదే కొనసాగి కొనసాగించమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున వేదిక పైన ఉన్న నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేడలపైన, మిద్దెలపైన, రోడ్ల మీద అఖండ స్వాగతం పలికిన ఆడపడుచులకి, పెద్దలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై బీజేపీ, జై టీడీపీ, జై జనసేన, జై హింద్.